ఈ మత విద్వేషాలతో, ఈ రాజకీయ విద్వేషాలతో సమస్యలో పడకూడదని, అందరూ ప్రశాంతంగా ఉండాలని మీ ముందుకు ఈ వెలుగును తీసుకొచ్చాను, ఈ ఉప్పును తీసుకొచ్చాను. మీకు అర్థం కాకపోతే మరలా మరలా వినండి. ఆయన మాట్లాడిన ప్రతి మాట వెనకాల విశాల భావమే ఉంది, కానీ ఎవరిని కించపరచాలని కాదు. అందరికీ నమస్కారం. దేశ రాష్ట్ర ప్రజలందరికీ సమాధానం కలుగునుగాక. ఇటీవలి కాలంలో మన మంత్రివర్యులు కొడాలి నాని గారు ఒక ఇంటర్వ్యూలో చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలపై రేగుతున్న దుమారాన్ని, అందులో ఉన్నటువంటి న్యాయాన్యాయాల విచక్షణను అందరికీ అర్థమయ్యేటట్లు చేయడానికి ఒక అనవసరమైన వివాదం రేపబడి సమస్య ఇంకా ఉత్పన్నమవుతూ ఉంటుండే సాటి భారతీయుడిగా ఈ రాష్ట్రంలో బ్రతుకుతున్న నేను మౌనంగా ఉండలేకపోయాను. దానికి తోడు ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ఎంతో వరకు ప్రజలకు మేలు చేస్తున్నటువంటి ఒక నాయకునితో పాటు మనసు కలిపి నడుస్తున్నటువంటి కొడాలి నాని గారి నోటి మాటలలో ఉన్నటువంటి అర్థాలను అపార్థాలుగా మార్చిన వాటిని ఇంకొకసారి మీకు అర్థమయ్యేటట్లు చేయాలనుకుంటున్నాను. కొన్ని హైందవ సంస్థల వారు తొందరపడి పొరపాటు పడి అనవసరంగా వాటిని రాజకీయం చేస్తూ ఉన్నారు. దాన్ని రెండు విభాగాలుగా చూడండి. మొదటిది దేవస్థానములోని డిక్లరేషన్, రెండవది రథము విషయములో, ఆ తర్వాత విగ్రహం యొక్క చేయి విరగడం గురించి, ఆ తర్వాత మందిరములో నుండి వెండిని ఎవరైనా తీసుకుని వెళ్తే జరిగే నష్టము లాభము ఏంటి అని చెప్పిన వాటి విషయంలో చాలా పొరపాటు అవగాహనలోనికి వెళ్ళిపోయారు చాలామంది. వాస్తవానికి మంత్రివర్యులు ఏమన్నారంటే, దాని అసలు రూపం ఏమిటంటే, అసలు వాస్తవం ఏమిటంటే, దీన్ని విడివిడిగా చూడండి. డిక్లరేషన్ గురించి మాట్లాడింది సపరేట్గా చూడండి, ఈ మిగతా వివాదాలను గురించి సపరేట్గా చూడండి. ఆయన అన్నారు ఏమిటంటే, ఒక విగ్రహం యొక్క చేయి విరిగిపోయింది, నష్టమేం జరగలేదు, ఆ దేవుడికేం నష్టం జరగలేదు, కానీ మనమే మనుషులు ఒకరికొకరు నష్టం చేసుకోబోతున్నాము, అవసరమైతే ఇంకో కొత్త విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, అంతేగాని మనం మతాల మధ్యలో గొడవలు అక్కరలేదు, పరస్పరం విరుద్ధం అక్కరలేదు అనే ఉద్దేశంతో ఆ మాట అన్నారు. మొదటి విషయం అది. రెండవ ఉద్దేశం ఏమిటంటే, రథం తగలపడింది, గవర్నమెంట్ వారు దానికి కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ అదంతా ప్రొవైడ్ చేస్తున్నారు, మరలా కొత్తది కట్టిస్తారు, కొత్తది వచ్చేస్తుంది. దీనికి కారణం ఎవరో వారిని గూర్చి మాత్రమే దృష్టి పెట్టాలి, కానీ ఏకంగా మతాల మీదకి విద్వేషాలు రేపకూడదు, ఇది తప్పు అని ఒక నమ్మకమైన ఖచ్చితమైన నిజమైన నాయకుడిగా ఆయన చెప్పాలనుకున్నారు. ఆయన చెప్పింది అదే, అసలు ఆయన ఉద్దేశం అదే, కానీ బయటకు వచ్చినటువంటి ఆలోచన వేరుగా ఉంది. ఆయన మాటల్ని అపార్థం చేయబడ్డాయి. మొదటిది. ఇకపోతే మందిరంలో నుండి ఎవరైనా సరే వెండి ఎత్తుకుని పోతే మా అంటే 5-6 లక్షల ఇష్యూ అని ఎందుకు అన్నారంటే, నష్టం చాలా చిన్నదే కానీ దానిని దృష్టిలో పెట్టుకొని మనం చేస్తున్న ఆర్భాటం వల్ల జరిగే నష్టం చాలా పెద్దది. సమాజానికి నష్టం పెద్దగా చేస్తున్నాం, ఆ 6-7 లక్షల గురించి కోట్ల నష్టం చేస్తున్నాం మత విద్వేషాలను బట్టి. అలా జరగకూడదు.
అని చెప్పడానికి ఓ ఖచ్చితమైన అవగాహన కలిగిన ఆలోచనే మాటలే మాట్లాడారు. కానీ దానిని ఈ రోజుకి కొన్ని ధర్మ సంస్థాపన చేస్తున్నామని చెప్పి బయటకు వచ్చినటువంటి స్వామీజీలు కానివ్వండి, కొన్ని సంస్థలు కానివ్వండి, ఏమండి కొడాలి నాని గారు లాంటి ఒక ప్రజానాయకుణ్ణి తొందరపడి నోరు జారి మాట్లాడేస్తున్నారు. కేవలం తొందరపాటుతనంతో మాత్రమే ఈ పని చేస్తున్నారు. ఇందులో రాజకీయం జరుగుతున్నది, ఇది ఎక్కువ శాతం రాజకీయమే జరుగుతుంది. దయచేసి ఇలా చేయకండి. మనమందరం బాగున్నాం, సమాజానికి మేలు జరుగుతుంది, అందరూ పేదలు బాగుంటున్నారు, ఖచ్చితంగా బాగుంటారు, ఇక మీదట అన్నీ బాగుంటాయి. తొందరపడకండి, ఆవేశపడకండి. నాయకులు చెప్పే మాటలను స్పష్టంగా అర్థం చేసుకోలేకపోవడం మన తప్పది. కానీ మనకు అర్థమైనట్లు సమాజం మీద దాన్ని రుద్దడం అది మన తప్పే. మీకు తప్పుగా అర్థమైందేమో కానీ ఆయన ఉద్దేశం మాత్రం వాస్తవమే. ఆయన చెప్పింది మరలా చెప్తున్నాను నేను, ఖచ్చితంగా వినండి. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, ఒక విగ్రహం యొక్క చెయ్యి విరిగింది, అది బొమ్మే కదా, మరలా కొత్తది పెట్టుకోవచ్చు, దాని గురించి మత విద్వేషాలు అక్కర్లేదనేది ఆయన ఉద్దేశం. ఆ చేసిన తప్పు చేసిన వాడిని శిక్షించాలి అనేది ఉద్దేశం. రెండవది ఏమండి, విగ్రహం యొక్క చెయ్యి విరిగిపోతే అది తప్పు కాదని నేను అనట్లేదు శుభ, ఖచ్చితంగా అలా చేసిన వానికి శిక్ష పడాలి. కానీ ఆ ఒక్కడి వల్ల, ఆ ఇద్దరి వల్ల మొత్తం మతానికి మచ్చ తెచ్చి పెట్టకూడదు. అది విద్వేషాలు. ఒక ప్రజానాయకుడు ఖచ్చితంగా వాటిని అడ్డగించడానికి అవగాహనతో మాట్లాడాలి. ఆయన అదే మాట్లాడారు. కానీ దాన్ని పూర్తిగా వివరించడం అంత టైం అక్కడ కుదరలేదు. ప్రశ్నించేవారు ప్రశ్నిస్తూనే ఉన్నారు, ఈయన మాట్లాడుతూనే ఉన్నారు. కాబట్టి సంపూర్ణ వివరణ దొరకలేదు అక్కడ. అది మొదటిది. రెండవది, రథం దగ్ధం అవ్వడం గురించి కూడా ఆయన చెప్పారు. దాన్ని మరలా కొత్త రథం కట్టుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో ఇది కూడా మత విద్వేషాలకు కారణమవుతుంది. కొందరు కావాలని దీన్ని రాజకీయం చేస్తున్నారు, అలా చేయకండి అని రాజకీయం చేస్తున్నటువంటి మూర్ఖత్వాన్ని ఖండించడానికి ఆయన ఆ మాట అన్నారే కానీ రథం దగ్ధం అవ్వడం ఆయనకు మాత్రం సంతోషం ఏంటండి? కాదు కదా. ఆయనకు అలాంటి సంతోషం ఏమి లేదు. ఆయన అన్ని మతాలను సమానంగా ప్రేమిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి, మర్చిపోకండి. మూడవది, ఆలయములో నుండి ఏదైనా ఒక వస్తువు, వెండి బంగారం ఏమైనా పోతే దాని వెల ఇంతే అని అన్నారు. ఎందుకు అంటే దాన్ని బట్టి గొడవలు జరిగితే ఆ నష్టాన్ని వెలకట్టలేము, దాన్ని బట్టి కొన్ని ప్రాణాలు పోతే వెలకట్టలేము. ఆ తప్పు చేసిన వాడు తప్పే, అది అట్లాంటి చేయకూడదు. ప్రతి మందిరానికి ఖచ్చితమైనటువంటి కాపుదలు ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. కావలసినంత సెక్యూరిటీ పెంచుకోండి, తప్పేం లేదు. ఎవరెవరు తప్పు చేస్తున్నారో వాటిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ప్రజానాయకుడిగా తప్పు చేసిన వారిని వెనకేసుకురావాలని ఆయన మాత్రం అనుకోడు. కాబట్టి ఎవరి మనోభావాలను దెబ్బతీసేటట్టు ఆయన మాట్లాడలేదు. మనోభావాలు కావాలని దెబ్బ తగిలించుకునేటట్లు కొందరు ఆలోచించారు. ఇకపోతే డిక్లరేషన్ గురించి ఆయన మాట్లాడిన దాని గురించి ఆలోచించాలి. ఆయన ఏమన్నారంటే, ఎవరైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళు హైందవ దేవుడా, ముస్లిం దేవుడా, క్రైస్తవ దేవుడా అనేది కాదు నా ఉద్దేశం. నేను అందరినీ పూజిస్తాను, అందరి దగ్గరికి వెళ్తాను, దేవుడు అనే నమ్మకంతో ఉంటాను. నేను చర్చికి వెళ్ళాల్సి వస్తే నేను హైందవుణ్ణి అని డిక్లరేషన్ ఇచ్చి నేను చర్చిలోకి వెళ్లకుండా ఉండడానికి వీల్లేదు. దేవుడు ఎక్కడున్నా దేవుడే కాబట్టి నేను ఎక్కడికైనా వెళ్తాను. డిక్లరేషన్ వల్ల నేను దేవుడు అని నమ్మేవారి దగ్గరికి వెళ్ళలేకపోతాను. ఈ రూల్ ఒకవేళ అక్కడ ఒప్పుకుంటే అన్ని చోట్ల ఒప్పుకోవాల్సి వస్తుంది. ప్రజా ప్రేమకు, ప్రజా ఆప్యాయతకు, ప్రజా విశ్వాసానికి నష్టం జరగబోతుంది అనే ఉన్నతమైన ఆలోచనతో మంత్రివర్యులు ఆ మాట అన్నారు. మరలా చెప్తున్నాను, ఈ మాటలు కూడా అపార్థం చేసేవారి కోసం ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను, మరలా చెప్తున్నాను. ఆయన డిక్లరేషన్ గురించి ఎందుకు అలా మాట్లాడారంటే, ఒకచోట డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తే నేను పలానా అని చెప్పుకున్నప్పుడు నేను స్వేచ్ఛగా అక్కడికి వెళ్ళలేను, నేను నమ్మిన దేవుణ్ణి స్వేచ్ఛగా నేను మొక్కలేను, నేను దేవుణ్ణి మొక్కడానికి నేను పలానా అని చెప్పక్కర్లేదు, దేవునికి మతము కులము ఎలాంటి భేదం ఉండదు కదా. ఇప్పుడు నేను చర్చికి వెళ్ళడం ఆటంకం అయిపోతుంది, నేను గుడికి మాత్రమే వెళ్ళగలుగుతాను, కానీ నేను అందరినీ నమ్ముతున్నాను, నాకు విశాల భావం ఉంది. ఇది కానీ ఒకచోట ఆమోదిస్తే ఇక అన్ని చోట్ల ఇలాగే ఆమోదించుకొని ప్రజా ప్రేమ దెబ్బతింటుంది, ప్రజా అభిప్రాయము, ప్రజా విశ్వాసము, నమ్మకం దెబ్బతిని మొత్తం భారతదేశం అంతా ముక్కలైపోతుంది, మతాల ముక్కలైపోతాయి. ఇలా జరగకూడదు, అందరు కలిసి ఉండాలనే ఆలోచనతోనే ఈ డిక్లరేషన్ ఎందుకు పెట్టారు, అవసరం లేదు ఇది అని మాట్లాడారు. మీరే ఆలోచించండి, కొడాలి నాని గారు మంత్రివర్యులు మాట్లాడిన దాంట్లో పరమార్థం ఉంది, సత్యముంది, వాస్తవం ఉంది. ఆయన విశాల భావంతో మాట్లాడారు. BPDF ద్వారా నేను ఈ విషయాన్ని మాట్లాడుతున్నాను, అందరికీ సఖ్యతనివ్వడానికి నేను ఈ విషయాన్ని మాట్లాడుతున్నాను, లోకానికి ఆలోచన నేర్పే క్రైస్తవుడిగా నేను ఈ విషయాన్ని మాట్లాడుతున్నాను. కాబట్టి నేను రాష్ట్రక్షేమము, దేశక్షేమము, ప్రజానాయకుల క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని దేవుని తరపున, సత్యం తరపున, న్యాయం తరపున నిలబడి మాట్లాడుతున్నాను. కాబట్టి కొందరు మతానికి, సాంప్రదాయాలకు, మరికొందరేమో రాజకీయాలకు సపోర్ట్ చేస్తున్న వారు మీరు తొందరపడుతున్నారు. మీ వల్ల ఇంకా అనేకులు అజ్ఞానంగా ఆలోచిస్తారు, లాజిక్ లేకుండా ఆలోచిస్తారు. కాబట్టి ఎవరు ఏ విగ్రహాన్ని ధ్వంసం చేయకూడదు, అలాంటి వారిని విడిచిపెట్టకండి. ఏమండి, ఆ రథం విషయంలో కానీ, ఈ విగ్రహం విషయంలో కానీ, ఆ దొంగతనాల విషయంలో కానీ ఏదైనా ఉంటే సిబిఐ ఎంక్వైరీ వేసి ఆ నిజమైనటువంటి వాళ్ళని బయటికి లాగాలి, ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలి. ఇంకా వాళ్ళ జీవితకాలంలో ఎప్పుడు అలాంటి పొరపాటు చేయకుండా అలా వారిని చూసి ఇంకా అనేకులు ఖచ్చితంగా మేలుకోవాలి. ఏమండి, క్రైస్తవులు ఎవరైనా సరే KIRAN PAUL గారు మీకు ఇది ఎందుకండి అంటే, మరి ఎవరో సిస్టర్ని ప్రియాంక అనేటువంటి వ్యక్తిని మానభంగం చేసి కాల్చినప్పుడు అందరు క్రైస్తవులు ఎందుకు స్పందించారు కదా? సమాజంలో అన్యాయం జరిగిందనే కదా. నేను కూడా స్పందించాను ఆ రోజు. కాబట్టి ఇప్పుడు కూడా అన్యాయం ఒకటి జరుగుతుంది, ఒక మంచి అభిప్రాయాన్ని తప్పుగా మార్చేసి కావాలని వివాదాన్ని సృష్టిస్తున్నారు. అందుకే నేను ఈ విషయాన్ని మాట్లాడుతున్నాను. నేను కొడాలి నాని గారి అభిమానినో, లేదంటే వైఎస్ఆర్సీపీ అభిమానినో, లేదంటే ఒక పార్టీకి సంబంధించిన వాన్ననో, ఒక మతానికి సంబంధించిన వాన్ననో కాదు, కాదు, కాదు.
నేను వాస్తవాభిమానిని, సత్యాభిమానిని. కాబట్టి ఈ రాష్ట్రంలో బ్రతుకుతున్నాను, ఈ రాష్ట్రపు గాలి పీలుస్తున్నాను, ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగాను. కాబట్టి ఎక్కడ నష్టం జరగకూడదని, ఎక్కడ పొరపాటు జరగకూడదని, ఇంకా అనేకులు ఈ మత విద్వేషాలతో, ఈ రాజకీయ విద్వేషాలతో సమస్యలో పడకూడదని, అందరూ ప్రశాంతంగా ఉండాలని మీ ముందుకు ఈ వెలుగును తీసుకొచ్చాను, ఈ ఉప్పును తీసుకొచ్చాను. మీకు అర్థం కాకపోతే మరలా మరలా వినండి. ఆయన మాట్లాడిన ప్రతి మాట వెనకాల విశాల భావమే ఉంది, కానీ ఎవరిని కించపరచాలని కాదు. రాజకీయమైనటువంటి కుట్ర చేస్తున్న వారిని దృష్టిలో పెట్టుకొని ఆయన కోపంగా ఆ మాట అన్నారు. ఎందుకంటే వీరు రాజకీయమైనటువంటి కుట్రలు చేస్తూ మంచిని ఆపేశారు, మంచిని జరగకుండా చేస్తున్నారు. నేను చెప్తున్నాను, ఎవరు రాజకీయ లబ్ధి పొందకపోయినా పర్లేదు, కానీ రాష్ట్ర ప్రజలందరికీ లాభం జరగాలి, రాష్ట్ర ప్రజలందరికీ మేలు జరగాలి. ఇది గుర్తుంచుకోండి. దేవుడు మీకు తోడైండును గాక. నిజానిజాలు తెలుసుకోండి, తొందరపడకండి. న్యూస్ ఛానళ్ళు కూడా ఆలోచించి అడుగులు వేయండి. ఏమండి, మతాభిమానము, రాజకీయ పార్టీ అభిమానము, కులాభిమానాలు పక్కన పెట్టండి. వాస్తవ అవాస్తవాల ఆలోచనలోనికి రండి, నిజానిజాలు తెలుసుకోండి. దేవుడు మీకు తోడైండును గాక. God bless you.